ఎప్పుడు జరుగుతుంది అప్పుడు జరగాల్సిన విషయాలు అప్పుడే జరుగుతాయి. నా పర్సనల్ లైఫ్ గురించి నేను అందరు
మ్యారేజ్ కావచ్చు, లివ్ ఇన్ కావచ్చు, ఏమైనా కావచ్చు.
anchor reshmi సంచలన వ్యాఖ్యలు. అసలేం జరిగింది? జబర్దస్త్ anchor reshmi గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈమె కంటిన్యూస్గా షోస్ చేసుకుంటూ అప్పుడప్పుడు సినిమాల్లో కూడా యాక్ట్ చేస్తూ జనాల్ని ఎంటర్టైన్ చేస్తూ ఉంటుంది. అయితే ఈ మధ్యన తరచూ రష్మి అనారోగ్యం పాలవుతుంది. ఇక హీమోగ్లోబిన్ నార్మల్గా పన్నెండు పాయింట్ ఒకటి నుండి పదిహేడు పాయింట్ రెండు మధ్యలో ఉండాలి. కానీ నలభై మూడేళ్లైన రష్మికి హీమోగ్లోబిన్ లెవెల్స్ తొమ్మిదికి పడిపోవడం, రక్తస్రావం కూడా ఎక్కువై కడుపు నొక్కు కూడా ఎక్కువగా రావడంతో ఇందుకు ఏ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలో తెలియక కొన్నాళ్లు మేనేజ్ చేసినా రోజురోజుకి తన ఆరోగ్యం క్షీణించడంతో పాటు అక్కడికక్కడే కళ్ళు తిరిగి కింద పడిపోవడంతో తన కుటుంబ సభ్యులు రష్మిని హాస్పిటల్లో చేర్పించగా డాక్టర్లు సర్జరీ చేయాలని సలహా ఇవ్వడంతో అందుకు రష్మి రెండు సర్జరీలను చేయించుకుని కొంత కుడతపడింది. అయితే సర్జరీ అయిన కొన్ని రోజులకే మళ్లీ యాంకరింగ్లోకి తిరిగొచ్చిన రష్మి తను యాక్టివ్లో ఉండలేక ఆరోగ్యం కూడా సహకరించకపోవడంతో సోషల్ మీడియాకి తన యాంకరింగ్కి కొన్నాళ్లు గుడ్ బై చెప్తున్నట్లు తెలుస్తోంది. ఇక ఈ విషయంపై ఈమె సోషల్ మీడియాలో ఒక పోస్టు వేస్తూ తను గత కొంతకాలంగా కెరియర్తో పాటు పర్సనల్ లైఫ్లో తీవ్ర ఇబ్బందుల్ని ఎదుర్కొంటుందని, సోషల్ మీడియా మరియు వర్క్ ప్రెషర్ తనపై తీవ్ర ప్రభావం చూపుతున్న కారణంగా బ్రేక్ తీసుకుని మళ్లీ కొన్నాళ్లయ్యాక స్ట్రాంగ్గా తిరిగొస్తానని చెప్పడంతో రష్మి అభిమానులు తన హెల్త్ గురించి ఆందోళన చెందుతున్నారు. నిజంగానే నలభై మూడేళ్లైన రష్మి ఇంకా అతని వల్లే పెళ్లి చేసుకోవట్లేదా? సుధీర్కి రష్మికి ఉన్న సంబంధమేంటి? రష్మి త్వరలోనే పెళ్లిపీటలెక్కబోతుందా? ఇకపైనా నిజంగానే రష్మి పూర్తిగా యాంకరింగ్కి ఫుల్ స్టాప్ పెట్టబోతోందా అనే నమ్మలేని నిజాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మాత్రం ఈ వీడియోని పూర్తిగా చూడండి. Rashmi Gautam alias anchor Rashmi పంతొమ్మిది వందల ఎనభై రెండు ఏప్రిల్ ఇరవై ఏడున ఒడిస్సాలోని బరంపూర్లో ఒక బ్రాహ్మణ ఫ్యామిలీలో జన్మించింది. తండ్రి రామ్ గౌతమ్, తల్లి మమత. ఈమెకి మలై గౌతమ్ అనే తమ్ముడు కూడా ఉన్నాడు. ఇక ఈమె తండ్రి మధ్యప్రదేశ్లో ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తే తల్లి హౌస్ వైఫ్గా ఉండేది. ఇది ఇలా ఉంటే రష్మి చిన్న వయసులోనే తల్లిదండ్రులు కొన్ని కారణాల వల్ల విడాకులు తీసుకుని విడిపోవడంతో రష్మికి తండ్రి లేని లోటు మిగిలిపోయింది. అలా ఈమె తండ్రి రెండో పెళ్లి చేసుకుంటే తన తల్లి పిల్లల్ని తీసుకుని వైజాగ్లో ఉన్న తన పుట్టింటికి వచ్చేసింది. ఇక రష్మి తన స్కూలింగ్ని వైజాగ్లోని సీబీఎస్ఈ స్కూల్లో చదివింది. చదువులో చురుగ్గా ఉన్నప్పటికీ రష్మికి తెలుగు మాట్లాడడం, చదవడం రాకపోవడంతో తన తాతయ్య అమ్మమ్మ సహాయంతో నేర్చుకుంది. ఇక చిన్నప్పుడే తల్లిదండ్రులు విడిపోవడంతో మానసికంగా కృంగిపోయిన రష్మి చాలా ఇంట్రావర్ట్గా ఉండేది. దీంతో తను చదువుతున్న స్కూల్లో ఎవరితోనూ ఎక్కువగా కలవకుండా ఎప్పుడూ ఒంటరిగా ఉండేది. ఇక అలా ఒకవైపు రష్మి తల్లి ఎలాంటి పని చేయకపోవడం, పుట్టింటివారి మీదే డిపెండ్ అవ్వడంతో నిదానంగా వీరి ఆర్థిక పరిస్థితులు దారుణంగా మారాయి. ఇక అలా రష్మి తను డిగ్రీ కంప్లీట్ చేసి మంచి ఉద్యోగం చేసి తన తల్లిని బాగా చూసుకోవాలనుకుంది. కానీ చిన్నప్పటి నుండి హీరోయిన్ శ్రీదేవి రష్మికి ఫేవరెట్ యాక్ట్రెస్ అయి ఉండడంతో తను కూడా శ్రీదేవిలాగే సినిమాల్లో హీరోయిన్ అవ్వాలని కలలు కంటుండేది. అలా తనకి ఎన్నో ఆశలు ఉన్న సినిమాల్లోకి ఎలా వెళ్లాలో తెలిసేది కాదు. ఇదిలా ఉంటే అదే సమయంలో శివ అనే డైరెక్టర్ సవ్వడి అనే మూవీ కోసం వైజాగ్లో ఒక అడిషన్ ఏర్పాటు చేశాడు. ఇక ఈ విషయాన్ని రష్మి తన ఫ్రెండ్ ద్వారా తెలుసుకుని రెండు వేల సంవత్సరంలో అడిషన్లో పార్టిసిపేట్ చేయగా అడిషన్లో రష్మి హీరోయిన్గా సెలెక్ట్ అయింది. ఇక అందుకు ఫ్యామిలీ మొత్తం రష్మికి సపోర్ట్ చేయడంతో వైజాగ్ నుండి హైదరాబాద్కి వచ్చి ఆ మూవీ షూటింగ్లో పాల్గొనింది. అలా ఆ మూవీ షూటింగ్ కంప్లీట్ అయినా కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల ఆ మూవీ రిలీజ్ అవ్వలేదు. ఇక అలా రష్మి రెండు సంవత్సరాల హాస్టల్లో ఉంటూ ఈ మూవీ రిలీజ్ కోసమే వెయిట్ చేసినప్పటికీ ఒక స్టేజ్లో ఆ మూవీ రిలీజ్ అవ్వదని గ్రహించి తిరిగి మళ్లీ ఇంటికి వెళ్లిపోదాం అనుకుంది. కాని వీరి ఆర్థిక పరిస్థితులు బాగా లేనందువలన తాను హైదరాబాద్లో ఉండి మళ్లీ సినిమాల్లో ట్రై చేయాలనుకుంది. అలా రెండు సంవత్సరాలు ట్రై చేసిన తర్వాత రష్మికి రెండు వేల రెండులో హోలీ సినిమాలో సునీల్ జోడీగా నటించే అవకాశం రావడంతో ఆ మూవీ హీరో ఉదయ్ కిరణ్ది కాబట్టి ఖచ్చితంగా ఆ మూవీ రిలీజ్ అయి తనకి మంచి గుర్తింపు వస్తుందని, ఆ తర్వాత సినిమా అవకాశాలు తన్ని వెతుక్కుంటూ వస్తాయి అనుకుంది. ఇక అలా హోలీ మూవీ కంప్లీట్ అయి రెండు వేల రెండులో రిలీజ్ అయినా రష్మికి ఏమాత్రం అవకాశాలు రాలేదు. దీంతో ఒకవైపు మోడలింగ్ చేస్తూ మరోవైపు సినిమాల్లో ట్రై చేస్తూనే ఉండేది. అలా టూ ఇయర్స్ ట్రై చేసిన తర్వాత రష్మికి ఆది కేర్ ఆఫ్ ఏబిఎన్ కాలేజ్ అనే మూవీలో హీరోయిన్గా నటించే అవకాశం వచ్చింది. ఇక ఆ మూవీ రెండు వేల నాలుగులో రిలీజ్ అయి అటొచ్చిటు వెళ్లిపోయిందనే చెప్పొచ్చు. అలా రెండు సంవత్సరాల తర్వాత రెండు వేల ఆరులో ట్రాంక్స్ అనే మూవీని చేయగా అది కూడా ఆడలేదు. దీంతో తనకి అవకాశాలు రాక అప్పటి వరకు చేసిన సినిమాల్లో పేమెంట్లు ఇవ్వక చివరికి తన హాస్టల్ ఫీజు కట్టడానికి కూడా డబ్బులు లేకపోవడంతో రష్మిని హాస్టల్ నుండి బయటికి పంపించేశారు. అలా తనకి సినిమా ఇండస్ట్రీలో పరిచయమైన ఒక ఫ్రెండ్తో రూమ్ షేర్ చేసుకుంటూ ఉండేది. దీంతో ఇలా ఉంటే అవ్వదని పార్ట్ టైం జాబ్ చేస్తూ సినిమాలో ట్రై చేయాలని డిసైడ్ అయింది. ఇక అలా ఒకవైపు సీరియల్లో చిన్నా చితక పాత్రల్లో యాక్ట్ చేస్తూ మరోవైపు జాబ్ కోసం ట్రై చేసినా ఎక్కడా కూడా ఈమెకి జాబ్ దొరకలేదు. ఇక సీరియల్స్లో చేయగా వచ్చిన డబ్బులు సరిపోకపోవడంతో ఈమె పరిస్థితి రోజురోజుకీ దారుణంగా మారుతూ వచ్చింది. దీంతో వేరే దారి లేక తిరిగి ఇంటికి వెళ్లిపోదామనుకునే సమయంలో రష్మికి కరెంట్ అనే మూవీలో ఒక పాత్ర చేసే అవకాశం వచ్చింది. అలా చివరిగా ఈ మూవీతో తన లక్ని పరీక్షించుకోవాలని ఆ మూవీ షూటింగ్లో పాల్గొనగా అక్కడ తనకి ఏర్పడిన కాంటాక్ట్స్తో వెల్డన్ అబ్బా అనే ఒక హిందీ మూవీలో చిన్న పాత్ర చేసే ఛాన్స్ వచ్చింది. అలా తర్వాత గణేష్, బిన్నాస్, చలాకీ, ప్రస్థానం, కన్నడలో గురు అనే మూవీస్ని చేసినా ఇండస్ట్రీలో కొంతవరకు గుర్తింపు వచ్చింది. కాని ఆ గుర్తింపుతో పెద్ద సినిమాల్లో అవకాశాలు రాలేదు. ఇక అలా రష్మి పడే కష్టాల్ని తెలుసుకున్న తన అమ్మ, తాతయ్య హైదరాబాద్కి వచ్చి రష్మిని మళ్లీ వైజాగ్కి తీసుకుని వెళ్లిపోయారు. ఇక అలా తన కెరియర్లో నటన అనే భాగం పూర్తయింది అనుకునే సమయంలో మల్లెమాల ప్రొడక్షన్ వారు చేసిన వీరా అనే ప్రోగ్రాం అయిపోవడంతో జబర్దస్త్ అనే కామెడీ షోని చేయాలనుకున్నారు. ఇక అలా ఆ షోకి యాంకర్గా రష్మి, అనసూయ ఇద్దరి పేర్లను ప్రోగ్రామ్ డిజైనర్ ప్రస్తావించగా ఆ ఇద్దరితో అడిషన్ తీసుకున్నప్పటికీ అనసూయని యాంకర్గా సెలెక్ట్ చేయడం జరిగింది. దీంతో రష్మి మళ్లీ వైజాగ్కి వెళ్లిపోయింది. అలా కొన్ని ఎపిసోడ్స్ జరిగిన తర్వాత అనసూయకి ప్రొడక్షన్ హౌస్కి గొడవలు మొదలయ్యాయి. ఇక అలా అనసూయ ప్లేస్లో రష్మిని తీసుకురావడం, తన అందం గ్లామర్తో రష్మి కొద్ది రోజుల్లోనే మంచి గుర్తింపు తెచ్చుకుంది. అలా నిదానంగా ఈమె ఆర్థిక పరిస్థితులు కూడా మెరుగుపడ్డాయి. ఇక ఆ తర్వాత ఒకవైపు యాంకర్గా చేస్తూనే మరోవైపు గుంటూరు టాకీస్, రాజుగారి బంగ్లా, అంతం, నెక్స్ట్ నువ్వే, భోళా శంకర్ అని ఇరవై నాలుగు మూవీస్లో నటిస్తూ రష్మి బిజీ అయ్యారు. ఇదిలా ఉంటే రష్మి పర్సనల్ విషయానికి వస్తే రెండు వేల పదమూడులో ప్రారంభమైన జబర్దస్త్ షోలో రష్మి సుధీర్ల కెమిస్ట్రీ చూసిన వారు ఎవరైనా వీరిద్దరూ ప్రేమలో ఉన్నారనే అనుకునేవారు. అయితే ఈ విషయానికి సంబంధించి రష్మి ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తన విషయాలు అందరికీ చెప్పుకుంటూ పోతే అసలది తన జీవితమే అవ్వదని, అన్ని విషయాలను అందరికీ చెప్పాల్సిన అవసరం లేదని, అది తన వ్యక్తిగత జీవితమని, సుధీర్తో ఉన్న బంధం ఏదైనా కావచ్చు, దాని గురించి ప్రతి ఒక్కరికి చెప్పలేనని, కొన్ని విషయాలు భవిష్యత్తులో ఏమవుతాయో తెలియవని, ఏం జరిగినా అది తప్పకుండా అందరికీ తెలుస్తుందని, తాము ఆఫ్ స్క్రీన్లో ఎలా ఉంటారో అదే ఆన్ స్క్రీన్పై కనిపిస్తుందని, తామిద్దరిది పది సంవత్సరాల ప్రయాణమని షోలో అనుకుని అదంతా చేయలేదని అని ఒక మ్యాజిక్లా తామిద్దరి కెమిస్ట్రీ అందర్నీ ఆకర్షించిందంటూ చెప్పుకొచ్చింది. అంతేకాకుండా రష్మి సుధీర్ మధ్య ఏజ్ గ్యాప్ ఉండడంతో పది సంవత్సరాల నుండి బెస్ట్ ఫ్రెండ్స్గా ఉంటూ తమ కెరియర్లో ఎదగడానికి ఒకరినొకరు సహాయం చేసుకుంటున్నారే తప్ప వారి మధ్య ప్రేమ, పెళ్లి అనే పదానికి తావులేదని చెప్పొచ్చు. ఇదిలా ఉంటే రష్మి చిన్నప్పుడే తల్లిదండ్రులు గొడవపడ్డం, తన తండ్రి తల్లిని వదిలేయడం చూసి భయపడి నలభై మూడు సంవత్సరాలైనా రష్మి పెళ్లి చేసుకోవడానికి వెనకడుగు వేస్తుండేది. ఇక అందుకు తోడు సినిమా ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో కాస్టింగ్ కౌచ్ లాంటి సమస్యలతో విసుగు చెంది తాను మరొకరిపై డిపెండ్ అవ్వకుండా ఉండాలని ఆర్థికంగా బలపడింది. ఇక జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదన్నట్లు వయసు పెరుగుతున్న కొద్దీ తమకంటూ ఒక తోడు కావాలని, ఫ్యామిలీని ఏర్పరచుకోవాలనిపించి రష్మి పెళ్లి చేసుకుంటాని తన తల్లికి చెప్పడంతో ఒడిస్సాకి చెందిన ఒక బిజినెస్ మ్యాన్ సంబంధం చూడగా ఇప్పుడు వీరిద్దరూ సీక్రెట్గా డేట్ చేస్తున్నారని, అండర్స్టాండింగ్ వస్తే త్వరలోనే పెళ్లిపీటలెక్కబోతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఇక ఈ క్రమంలోనే రష్మి వరుస షోలు మరియు మూవీస్ వల్ల అనారోగ్యం బారిన పడి హీమోగ్లోబిన్ లెవెల్ తగ్గి అధిక రక్తస్రావంతో పాటు కడుపు నొప్పి కూడా రావడం, అందుకు తోడు భుజం నొప్పితో నెలల తరబడి సఫరైన రష్మి ఒక స్టేజ్లో కళ్లు తిరిగి కింద పడిపోవడంతో హుటాహుటినే కా కుటుంబ సభ్యులు హాస్పిటల్కు తీసుకెళ్లగా చెక్ చేసిన డాక్టర్లు రెండు సర్జరీలను చేశారని, దీంతో వర్క్ చేయకుండా రెస్ట్ తీసుకోవాలని, లేదంటే హెల్త్ కండిషన్స్ మరింత వర్స్ట్గా మారతాయని చెప్పడంతో రష్మి కెరియర్ కంటే హెల్త్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి ఇకపై బ్రేక్ తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. ఏదేమైనా రష్మి త్వరగా ఆరోగ్యంగా మారి తనకి నచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకుని లైఫ్లో సెటిల్ అవ్వాలని కోరుకుందాం. మీకు రష్మి ప్రోగ్రామ్స్లో లేక మూవీస్లో ఫేవరెట్ ఏది అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.